నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Bapatla జిల్లా చీరాల వాకర్స్ అసోసియేషన్ పూర్వ విద్యార్థుల సంయుక్తి ఆధ్వర్యంలో చీరాల హైస్కూల్ నందున సరస్వతీదేవి విగ్రహానికి మండపం నిర్మించి అమ్మవారి జన్మ నక్షత్రం మూల నక్షత్రం రోజున ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ న్యాయవాది బండారుపల్లి హేమంత్ కుమార్, పోలుదాసు రామకృష్ణలు మాట్లాడుతూ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చారుగుల్ల గురుప్రసాద్, నారా యణమూర్తి, దోగిపర్తి వెంకట సురేష్, చీమకుర్తి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నేను పంతొమ్మిది వందల
ఇటే నా వైపే తిరుగు, అటు తిరిగితే ఏమొస్తుంది?
పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎస్ఎస్సి పాస్ అయ్యాను ఇక్కడ స్కూల్లో.
ఎవరు చెప్పేది వాళ్ళకి తెలియాలిగా.
పంతొమ్మిది వందల అరవై నాలుగు ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్లో బాయ్స్ అసోసియేషన్లో ఉన్నాను నేను.
పట్టుకోండి, ఆయన మాట్లాడినవాడు
ఈ సరస్వతి మా దగ్గర ప్రారంభోత్సవంలో ఉన్నాను.
ఏమయ్యా మాట్లాడద్దంటే మాట్లాడతారు, అటు వెళ్ళి మాట్లాడుకోండి.
తర్వాత ఇప్పుడు ఈ సరస్వతి విగ్రహానికి మందిరం ఏర్పాటు చేసిన వాకర్స్ అసోసియేషన్ సభ్యులకి, దానికి సహకరించే రోటరీ వాళ్ళకి, తర్వాత పూర్వ విద్యార్థులందరికీ, తర్వాత మిత్ర వారందరికీ కూడా అందరి తరఫున నమస్కారం చేసి సెలవు తీసుకున్నాను. ఒక శ్లోకం చదివి నేను సెలవు తీసుకున్నాను.
చెప్పండి.
చదవండి.
ఏంటంటే సరస్వతి మాతాకి అంటే నాకెంతో అంటే జనార్దన్ గారు చెప్పారు, ఇప్పుడు చిన్నతనంలో విద్య సరిగా అభ్యసించలేదు. మా సమయంలో మా కాలంలో విద్యకు అంత విలువ లేదు. కేవలం బ్రాహ్మణులు వాళ్ళ వరకే విద్య అనేది అనమాట. మిగతా వర్ణ శూద్రులకు కానీ మిగతా విద్య పెద్ద ఇంట్రెస్ట్ చూపేవాళ్ళు కాదు. వ్యాపారాలు కానివ్వండి ఏదో చేసి వారి పేరుకి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత అసలు చదువు అంటే ఎంటెక్లు బీటెక్లు, మా టైంలో బీటెక్లు ఎంటెక్లు లేవు, బీఈలు ఉండే అంతవరకు. ఇప్పుడు ఎంటెక్లు బీటెక్లు ఇంకా ఇంకా గ్రేడ్ పెరిగిపోయింది. విదేశాలకు కూడా వెళ్తున్నారు చదువు కోసం. మరి ఎక్కడ మన భారతదేశం, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ మన అంత స్థాయిలో వెళ్తున్నారంటే ఈనాడు విద్య యొక్క విలువ ప్రతి వాళ్ళు తెలుసుకున్నారు. ఆఖరి లేబర్ కూడా తెలుసుకున్నారు అన్నమాట. ఆఖరి వీధిలో చిన్న లేబర్ కూడా మీ అబ్బాయి చదువుతున్నాడు, బీటెక్ చదువుతున్నాడు అంటాడు. అంటే వాళ్ళ గురించి మనం నిరాశపరచడం కాదు, చదవాలి, ప్రతి వాళ్ళు చదవాలి.
ఈరోజు మన వాకర్స్ అసోసియేషన్ మరియు పూర్వ విద్యార్థుల సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నామండి.
అబద్ధం చెప్పండి, ఎన్నిసార్లు చెప్ప.
మన జోగుపతి సురేష్ గారు వచ్చి ఆ రోజు మన వాకర్స్ అసోసియేషన్ దగ్గర మనం ఇక అమ్మవారు ఎండకెండి వానకి తడుస్తుంది, బీటలు వారింది విగ్రహం కూడా. ఆ రోజు మేమేదో పూర్వ విద్యార్థుల సంఘం తరపున దీన్ని ఇక్కడ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించాము కనుక దాన్ని మనం దానికి ఒక నీడ ఇస్తే బాగుంటుందని ముందు పెద్దది అనుకోకుండా చిన్నదని దిగినా కూడా అమ్మది ఏది మొత్తానికి ఏమైనా ఘనంగా చేయించుకుంది. అందువల్ల ఈ కార్యక్రమానికి అంకురార్పణ చేసిన జోగుపతి సురేష్ గారికి, దీనికి సహకరించిన మన వాకర్స్ మిత్రులందరికీ, అలాగే పూర్వ విద్యార్థుల సంఘం వారికి, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులు మన హేమంత్ కుమార్ గారు, అలాగే జనార్దన్ గారికి కూడా మన వాకర్స్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రామకృష్ణ గారు.
అమ్మవారు మన సంకల్పం తీసుకున్న ముందు పంతులు మన మాస్టర్ గారు సాయిబాబా మాస్టర్ గారు సురేష్ గారు అమ్మవారు ఇట్లా బీటలు వారిపోయే పరిస్థితి ఏర్పడింది, ఎండకి ఎండి వానకు తడిచి మనం పెట్టినా కూడా వృధా ప్రయాసే అవుతుంది, మీరైతే చేయగలరండి, ఆ బాధ్యత తీసుకొని చేయండి అనగానే వెంటనే మన అసోసియేషన్ దాదాపు నూట తొంభై మంది ఉన్నారు. దైవ కార్యక్రమాలకి చేయూతనివ్వడంలో ఎటువంటి నిస్సందేహంగా సహాయం చేస్తారనే ఉద్దేశంతో ఆ రోజు మన వాకర్స్ అసోసియేషన్ ద్వారా వాకింగ్ జరుగుతున్న సమయంలో ఎక్సర్సైజ్ టైంలో నేను తెలియజేశాను. ఈ ఈ కార్యక్రమం చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఆ రోజు తెలియజేయగానే వెంటనే నేను ఒక మూడు వేల నూట పదహారు రూపాయలు డొనేషన్ ప్రకటించగానే అందరూ వరుసగా మనోళ్ళు డొనేషన్స్ ప్రకటించి దాదాపుగా ఎనభై వేల రూపాయలు అమౌంట్ని కలెక్ట్ చేసేయడం జరిగింది. మరి ఎంత కలెక్ట్ చేసామంటే మరి అంత దానికి కారణం అంతా కూడా మనమే. ఈరోజు అమ్మవారు కూడా పరీక్ష పెట్టారు మనకి. మనం ఎంచుకున్న తేదీకి మూలా నక్షత్రం అయితే బాగుంటుంది అనుకున్నాము. వాన పడుతున్న టైంలో ఓపెనింగ్ జరిగింది. మరి అంత అది చూడండి, మరి ఇన్ని రోజులు నేను ఎన్ని ఇబ్బందులు పడ్డాను అనే దాని గురించి ఇది ఒక నిదర్శనంగా మనం భావించవచ్చు. మరి ఇట్లాంటి పరిస్థితులు ఎక్కడా కూడా అంటే మనకు దృష్టికి వచ్చినంత వరకు మ్యాక్సిమం ఇట్లాంటి రాకుండా చూసుకుందాం అని చెప్పేసి మరి చదువుల తల్లికి నీడ లేకపోతే మరి మన ఆలోచనలు ఏ విధంగా.
మన ఎన్ఆర్ఎన్ హై స్కూల్లో చీరాల ప్రాంతంలో సరస్వతీదేవి విగ్రహాన్ని గతంలో స్థాపించిన ఇబ్బందులు నీడ లేదు అనే సదుద్దేశంతో, విగ్రహం పాడవుతుందన్న సదుద్దేశంతో మరి ఇక్కడ మరి నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి అందరికీ అభినందనీయం. కారణం ఏంటంటే మనం అన్నీ కూడా మన కుటుంబాన్ని పట్టించుకుంటూ పరిసరాల్లో ఏం జరుగుతుందో అవన్నీ కూడా పట్టించుకుంటూ బాగోగులు మరి సంఘ విద్రోహ శక్తులను కూడా మనం ఎదుర్కొనే అన్ని మంచి పనులు కూడా మనం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి ప్రతి విషయంలో కూడా మరి ఇక్కడ విఘ్నులు ఎంతోమంది మరి ఆ సరస్వతి కృపా కటాక్షాలు లేనిదే ఏమీ జరగదు. ఎందుకంటే నేనే ఉదాహరణ. అందులో బేసిక్లో మేము విద్యని అంత పట్టించుకోకపోవడం వల్ల ఇబ్బంది పడ్డాం. మా కుటుంబంలో అందరూ కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు. నేనే ప్రజా జీవితంలోకి వచ్చాను. అట్లా మరి ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మన చిన్నారులకు అందరికి కూడా బేసిక్ నుంచి కూడా పట్టించుకోవడం. కారణం ఏంటంటే వదిలేసేస్తే మరి విజ్ఞానం రాదు, తర్వాత రమ్మన్నా రాదు పనుల మీద. కాబట్టి ఇక్కడ వచ్చిన వ్యాపారస్తులు వాళ్ళందరూ కూడా మరి బేసిక్లో మన టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీలు చదివినా మరి ఎంతోమంది వాళ్ళు వృత్తుల్లో రాణిస్తున్నారంటే ఆ అమ్మవారి దయ వల్లే. కాబట్టి ఈరోజు నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమం ఇప్పించిన వారందరికీ కూడా ధన్యవాదాలు.
సరస్వతి మాతాకు.
నమస్కారం. గతంలో పూర్వ విద్యార్థులు సంఘానికి సంబంధించిన సరస్వతి నర్సింగ్ హోమ్ డాక్టర్ కీర్తిశేషులు పివి నరసింహారావు పివి ప్రసాద్ గారి సారథ్యంలో, అలానే young Turks youth association
Young friends,
Young friends cultural
వారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించి సరస్వతీదేవి విగ్రహాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ఆ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
young friends,
అది కాలక్రమేణా ఎండకి ఎండి వానక తడిసి పగుళ్ళు ఇచ్చేసి జడ వెనక రింగు కూడా ఊడిపోవటం జరిగింది. జోగిపర్తి వెంకట సురేష్ గారికి దీనికి పైన షెల్టర్గా ఏదైనా గొడుగు ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాకర్స్ అసోసియేషన్ బ్రేక్లో వచ్చి వారు చెప్తే అప్పుడప్పుడు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ముందుకు వచ్చేసి డొనేషన్స్ ప్రకటించారు. దానికి దాదాపు ఇప్పటికి తొంభై వేల రూపాయలు ఖర్చు అయింది. దీన్ని సర్వాంగ సుందరంగా ఈ మండపాన్ని తీర్చిదిద్దటానికి ముఖ్య కారణం cycle shop Veera Hanuman cycle shop Sambasivarao గారు, గోపు సాంబశివరావు గారు ముఖ్య కారకులు. వారికి ఆ బాధ్యత ఒప్పజెప్పాం. వారు బేల్దార్ మేస్త్రిని మాట్లాడి చక్కగా ఆ కార్యక్రమం నిర్వహించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే బేల్దార్ మేస్త్రి గారు కూడా మేము ఎవరు ఏం చెప్పకుండా సాంబశివరావు గారికి మీకు ఏది నచ్చితే ఆ విధంగా చేయమని చెప్పి, మేము తల ఒక మాట చెప్తే మళ్ళీ అది చెడిపోతుందనే ఉద్దేశంతో ఒక్కరికే ఆ బాధ్యత ఒప్పి చెప్పి ఇంత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఓపెన్ చేయడానికి సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం, అందువల్ల ఈరోజు ప్రారంభించాలని నిర్ణయ నిర్ణయించుకున్నాం. నిన్నే సరస్వతి పుష్కరాలు కూడా ఓపెన్ చేయటం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రముఖ న్యాయవాది బండారపల్లి హేమంత్ కుమార్ గారికి, అలానే వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మా చిరకాల మిత్రుడు కౌతువరపు జనార్దన్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ప్రసాదం మరి తాంబూలం సరఫరా చేస్తున్న గోపు సాంబశివరావు గారికి నమస్కారం. గతంలో పూర్వ విద్యార్థులు సంఘానికి సంబంధించిన సరస్వతి నర్సింగ్ హోమ్ డాక్టర్ కీర్తిశేషులు పివి నరసింహారావు పివి ప్రసాద్ గారి సారథ్యంలో, అలానే young Turks youth association
young friends,
young friends cultural.
వారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించి సరస్వతీదేవి విగ్రహాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ఆ రోజు ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది.
young friends.
అది కాలక్రమేణా ఎండకి ఎండి వానక తడిసి పగుళ్ళు ఇచ్చేసి జడ వెనక రింగు కూడా ఊడిపోవటం జరిగింది. జోగిపర్తి వెంకట సురేష్ గారికి దీనికి పైన షెల్టర్గా ఏదైనా గొడుగు ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాకర్స్ అసోసియేషన్ బ్రేక్లో వచ్చి వారు చెప్తే అప్పుడప్పుడు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ముందుకు వచ్చేసి డొనేషన్స్ ప్రకటించారు. దానికి దాదాపు ఇప్పటికి తొంభై వేల రూపాయలు ఖర్చు అయింది. దీన్ని సర్వాంగ సుందరంగా ఈ మండపాన్ని తీర్చిదిద్దటానికి ముఖ్య కారణం cycle shop Veera Hanuman cycle shop Sambasivarao గారు, గోపు సాంబశివరావు గారు ముఖ్య కారకులు. వారికి ఆ బాధ్యత ఒప్పజెప్పాం. వారు బేల్దార్ మేస్త్రిని మాట్లాడి చక్కగా ఆ కార్యక్రమం నిర్వహించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే బేల్దార్ మేస్త్రి గారు కూడా మేము ఎవరు ఏం చెప్పకుండా సాంబశివరావు గారికి మీకు ఏది నచ్చితే ఆ విధంగా చేయమని చెప్పి, మేము తలా ఒక మాట చెప్తే మళ్ళీ అది చెడిపోతుందనే ఉద్దేశంతో ఒక్కరికే ఆ బాధ్యత ఒప్పు చెప్పి ఇంత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఓపెన్ చేయడానికి సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం, అందువల్ల ఈరోజు ప్రారంభించాలని నిర్ణయ నిర్ణయించుకున్నాం. నిన్నే సరస్వతి పుష్కరాలు కూడా ఓపెన్ చేయటం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రముఖ న్యాయవాది బండారపల్లి హేమంత్ కుమార్ గారికి, అలానే వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మా చిరకాల మిత్రుడు కౌతువరపు జనార్దన్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ప్రసాదం మరి తాంబూలం సరఫరా చేస్తున్న గోపు సాంబశివరావు గారికి, అలానే ప్రసాదం పులి పులిహోర
ఏర్పాటు చేసిన
పెరుగన్నం,
పొంగలి దద్దోజనం సప్లై చేసి స్పాన్సర్ చేస్తున్న మా మిత్రులు వంగర పూర్ణచంద్రరావు గారికి, పచ్చిపులుసు జగన్మోహన్ రావు గారికి, అలానే స్వీటు సప్లై చేసిన ఆలపాటి రామారావు గారికి, అలానే ప్యాంటు షర్టు డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మా సెక్రటరీ చారుగుళ్ళ గురుప్రసాద్ గారికి
ఆల్పట్రా ప్యాంట్ షర్ట్ అందరికే,
మేస్త్రి మేస్త్రి గారికి.
అది నా మాట.
అందరికే ప్యాంట్ షర్ట్లు
మేస్త్రికి అని చెప్పండి, డిస్ట్రిబ్యూషన్ అంటే అందరూ వస్తారు వాళ్ళ అంతే కదా.
బేల్దార్ మేస్త్రి గారికి ప్యాంటు షర్ట్ ఇస్తున్నారు.
కాదులే,
అదే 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 మళ్ళీ ఇప్పుడు బట్టల షాప్కి వెళ్ళాలి అందరూ.
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆనందంలో నేనేం మాట్లాడాలో నాకు మాట్లాడలేదు కాబట్టి ఇలానే మిత్రులు మంచి కార్యక్రమానికి.
పోన్లే. ఇప్పుడేమైనా సాయంత్రం వెళ్ళి తెచ్చుకుందాంలే.